హాయ్ ఫ్రెండ్స్, ఈ ముగ్గుకి లైక్ అయితే తప్పకుండా చేయండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ ముగ్గుకి లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. న్యూ ఇయర్ వైకుంఠ ఏకాదశికి చాలా చాలా బాగా వేసాను, చాలా కష్టపడ్డాను. అసలు లైక్ చేస్తే కదా ఇంకొంతమందికి వీడియో రీచ్ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టే వీడియో చాలా చాలా మీకు అందరికీ నచ్చుతుందన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసే ప్రతి వీడియోకి మీ నుంచి నేను కోరుకునేది ఒకే ఒక్క లైక్ అన్నమాట. లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చక్కగా మనం ఇక వైకుంఠ ద్వార దర్శనంకి అయితే వైకుంఠ ఏకాదశి రోజు అయితే వెళ్ళాము. భక్తులైతే చాలా రష్గా రద్దీగా ఉంది. ఇది మేము ఉండే అపార్ట్మెంట్కి కొంచెం దూరంలో ఉంటుంది, ఒక ఫైవ్ కిలోమీటర్స్ అన్నమాట. చాలా చక్కగా అలంకరించారు. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ ఆనందంగా దర్శించుకున్నారు, సరదాగా టైం గడిపారన్నమాట. వచ్చిన వాళ్ళు ఎవ్వరూ పోవాలనిపించట్లేదు, అంత బాగా ఈ వైకుంఠ ఏకాదశికి. అలాగే ఉత్తర ద్వారం దర్శనం చాలా చక్కగా చేసుకున్నాము అందరూ. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను తిరుమల వెళ్ళటానికి వైకుంఠ ద్వార దర్శనానికి అయితే వెళ్తున్నాను, కానీ మనకి త్రీ డేస్ మనకి అసలు అలో లేదు కాబట్టి ఇక్కడ నేను బెంగళూరులో ఈ ఉత్తర ద్వారం అయితే దర్శించుకున్నాను. మనకి చక్కగా వెంకటేశ్వర స్వామి అయితే దర్శనాన్ని ఇచ్చారు. భక్తులందరూ ఆట పాటలతో, సంగీతంతో, గానాలతో అసలు చాలా చక్కగా ఏర్పాట్లు అనేది చాలా బాగా ఘనంగా చేశారనమాట. మనం ఎప్పుడైనా గుడికి వెళ్తే మనకి మనమే మర్చిపోతాం, అంత సంతోషంగా ఉంటుంది. అందుకే మరి పెద్దలు చెప్పారేమో, అప్పుడప్పుడు మన ఇంట్లో పూజ చేసుకుంటే కూడాను గుడికి వెళ్ళాలని. ఎలాంటి ఆరోగ్యం పాడవకుండా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే మన మనసు హ్యాపీగా ఫీల్ అవుతుందో మన ఆరోగ్యం కూడా అప్పుడే బాగుంటుంది. అలాగే అన్న ప్రసాదాలతో చక్కగా ఒక లడ్డు, అలాగే పలావ్ ఇచ్చారు.
మనం ఆరోగ్యంగా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలా ఇలాంటి ప్రదేశాలకి, గుళ్ళకి ఇలా వెళ్తే మనం చాలా ఆ కొంచెంపైనా మన మనసు ఎలాంటి బాధ లేకుండా, ఎవరి జ్ఞాపకాలు లేకుండా, చాలా అద్దం తుడిస్తే ఎలా నీట్గా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు మన మనసు, మన బాడీకి సంబంధించిన విషయం కాబట్టి మన మనసు చాలా బాగుంటుంది కాబట్టి మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అయితే మేము వెళ్ళి చాలాసేపు అక్కడ కూర్చున్నామన్నమాట. ఆ జనాలను చూసుకొని. అలంకరణ అయితే చాలా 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 బాగా చేశారు. ఈ అలంకరణ కోసమైనా మీరు ఒక లైక్ అయితే తప్పకుండా చేయాలి. చాలా బాగా అలంకరించారన్నమాట. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, అలాగే అక్కడ ఇచ్చే ప్రసాదాలు తింటూ, మళ్ళీ మళ్ళీ ఉత్తర ద్వారం దర్శించుకుంటూ, అసలు రావడానికి మనకి మనసు రాదన్నమాట. అంత బాగా చేశారు. నేను మా అమ్మ అయితే వెళ్ళాము. అక్కడ చాలాసేపు కూర్చున్నాం అనమాట. అందరినీ చూసుకుంటూ జా చాలా సంతోషంగా అనిపించింది. మనం ఇంటికి వచ్చి ఏం చేయాలి, ఆ టైంలో టీవీ చూస్తాం, లేదంటే ఇంకెవరితోనో మాట్లాడతాం, అంతే కదా. ఆ టైంలో నేనైతే దేవస్థానంలోనే టైం అనమాట స్పెండ్ చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలంకరణ చూసుకుంటూ అయితే అలానే ఉండిపోయాను అనమాట. అంత బాగా నచ్చింది నాకు. వైకుంఠ ఏకాదశి రోజు యాక్చువల్లీ నేను అసలు మార్నింగ్ వెళ్ళడానికి కాలేదన్నమాట. అయితే సాయంత్రమే వెళ్ళాను. ఎందుకంటే మార్నింగ్ వెళ్ళడం కాలేదు అంటే హైదరాబాద్ నుంచి మా పెద్దమ్మ వచ్చారు. వాళ్ళకి హాస్పిటల్కి, న్యూ పెయిన్కి హాస్పిటల్కి తీసుకెళ్ళవలసి వచ్చింది. అందుకని వాళ్ళు ఒంటి గంట వరకు ఉన్నారు. అందుకే నాకు వెళ్ళడానికి కాలేదు. అయినా బాధపడలేదు, ఎందుకంటే మనకు ముందుగా కావాల్సింది హాస్పిటల్ పని, తర్వాతే నేను గుడికి వెళ్తానైతే అని అనుకున్నాను. ఆ రిపోర్ట్లంతా కలెక్షన్ చేసేసరికి రెండున్నర అయ్యింది. తర్వాత నేనైతే ఈ గుడికి వచ్చాను. నేను పొద్దున్న ఎంత బాధపడి హాస్పిటల్లో తిరిగానో, బెంగళూరులో సాయిబాబా హాస్పిటల్ నేను ముందే చూసుంటారు మీరు, ఎంతైతే బాధపడి తిరిగానో అది మనసు ప్రశాంతంగా ఉండాలని చెప్పి ఇక్కడ చాలాసేపు అయితే నేను టైం అయితే తీసుకున్నాను అన్నమాట. నాకు కొంచెం సంతోషంగా ఉన్నానన్నమాట. నేను మార్నింగు రాముల వారి గుడికి, అలాగే ఆంజనేయ స్వామి, ఈశ్వరుడి గుడి అంతా ఒకే జాగాలో ఉండే, మేము ఉండే దగ్గర ఉండే సజ్జాపురంలో అయితే గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నామన్నమాట. ఇంకా టైం అయిపోతుంది అని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాము.
ఇంకా నెక్స్ట్ అక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. ప్రశాంతమైన వాతావరణం. మనం గుడికి వెళ్ళేటప్పుడు ఎంతో ప్రశాంతంగా మనసు శాంతిగా ఉంటుంది. అలాగే మా అమ్మ కూడా చాలా ఇష్టపడే, ఎక్కువగా మా అమ్మ గుడులు అంటే చాలా ఇష్టపడుతుంది. అలాంటి వాతావరణంలో మా అమ్మకు తీసుకొని వెళ్ళి టైం అయితే ఇక్కడ మేము స్పెండ్ చేసుకొని హ్యాపీగా ఈరోజు ఏకాదశి రోజు సంతోషంగా మేమైతే ఉన్నాము. మీరు కూడా అందరూ సంతోషంగా ఉండాలనుకుంటే ఎక్కడైనా మీకు దగ్గరలో ఉండే గుడిని మీరు వెళ్ళి ప్రశాంతంగా కాసేపు కూర్చున్నారంటే ఎంతో సరదాగా మీ మనసుకి ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. మా అమ్మ చూడండి, ఇది ఆంజనేయుడి గుడి అన్నమాట. రాముల వారి గుడి, ఆంజనేయుడి గుడి అంతా ఒకే దగ్గర ఉండే ఈ గుడిని అయితే దర్శించుకున్నాము. మనం దేవస్థానంలో ఉంటే ఆ వాతావరణమే వేరేగా ఉంటుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నాకైతే దేవస్థానంలో ఉంటే ఆ వాతావరణం, ఆ ప్రశాంతత, ఆ మనశ్శాంతి చాలా బాగుంటుంది. అందుకని చాలాసేపు మేము దేవస్థానంలోనే వైకుంఠ ఏకాదశి రోజు మేము గడిపామన్నమాట. మీరందరూ కూడా చాలా సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ వీడియో చూశారు కదా, ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ ద్వారా మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలా రీచ్ అవ్వడం వల్ల ఇంకొంతమంది చూసి మనశ్శాంతిగా ఉంటారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ కోసం అయితే నేనైతే ఎదురు చూస్తున్నాను. మరి లైక్ చేస్తారు కదా, లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మనం మీ నుంచి నేను కోరుకునేది ఏమంటే ఒక లైక్ మాత్రమే. లైక్ చేస్తారని నేనైతే ఎదురు చూస్తూ ఉన్నాను. అలాగే మీది ఎన్నో లైక్ అని కూడా మనకి కామెంట్ చేయండి. ఇది న్యూ ఇయర్ రోజు ముగ్గు ఎంత బాగుంది కదా, ఈ ఈ ముగ్గును చూసి ఎంతమంది లైక్ చేస్తారనేది నేనైతే అనుకుంటున్నాను. మీరు చేసే లైకు ఎన్నో లైక్ అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.